Hello guys, welcome back to our channel ammuanutales. ఎంతో రుచికరమైన ruchirice payasam ఎలా చేసుకోవాలో చూద్దామా అండి. ఈ payasam పెళ్ళిళ్ళలో పెడతారండి. ఇచ్చాపురం సైడ్ అయితే చాలా ఫేమస్ అనమాట. పెళ్ళిళ్ళలో పెడతారు. ముందుగా అయితే ఒక కప్ బియ్యం, ఒక కప్ పంచదార, ఒక కప్ పాలు, హాఫ్ కప్ నెయ్యి, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. మినిట్ మేడ్ కూడా ఉండాలి. ఇప్పుడు ఈ payasam ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నవి మాడకూడదండి, బ్రౌన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. మాడితే టేస్ట్ అన్నది మారిపోతుంది కాబట్టి దగ్గరుండి సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడైతే ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లోకి సైడ్కి తీసేసుకుందాం. ఇదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని ruchirice బియ్యం కూడా ఫ్రై చేసుకోవాలండి. ఒక కప్ ruchirice బియ్యం ఇవి కూడా బ్రౌన్ కలర్లోకి మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదు. దగ్గరుండి ఫ్రై చేసుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. ఇవి కూడా పక్కకు పెట్టేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని 2 కప్స్ వాటర్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ వాటర్ బాయిల్ అయ్యే వరకు చూడాలండి. వాటర్ బాయిల్ అయ్యాక ruchirice fry చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి అందులో వేసుకుని బాగా దగ్గరికి అయ్యే వరకు, రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇంకో పక్కన మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే పాలు వేసుకుని పాలు కూడా మరిగించుకోవాలండి.
వాటర్ బాయిల్ అయ్యాయి కదండి, ఇప్పుడు రైస్ మొత్తం వేసుకుందాం. రైస్ అంతా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు యాలకులు పౌడర్ చేసుకుందాం. కొంచెం పంచదార యాలకులు వేసుకొని పౌడర్ చేసుకుందామండి. పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలి రైస్. ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఉడికిన దాంట్లో పాలు కూడా వేసేసుకుందామండి. చూసారు కదా, ఈ టైప్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాలు కూడా యాడ్ చేసుకుందాం. పాలు వేసుకుని బాగా దగ్గరికి కలుపుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తుంది. సో చూసుకుని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూసారు కదా, payasam అయితే మరుగుతుంది. ఇందులో హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో పౌడర్ చేసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో నేను చిటికుడు సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే టేస్ట్కి బాగుంటుంది. సో చిటికుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ payasam అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీ ఇంట్లో కూడా చేసుకుని చూడండి, మీకు చాలా నచ్చుతుంది. ఇప్పుడు ఇందులో మినిట్ మేడ్ కూడా వేసేసుకుందామండి. మినిట్ మేడ్ వేసుకోవడం వల్ల ఈ payasam లో టేస్ట్ మరింత పెరుగుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మినిట్ మేడ్ వేయడం వల్ల పంచదార తక్కువ వేసామండి. ఆల్రెడీ ఇందులో స్వీటనింగ్ ఏజెంట్స్ ఉంటాయి కదా, సో పంచదార తక్కువ వేసుకున్నామండి. అంతేనండి, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన ruchirice payasam అయితే రెడీ అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.